నోటిఫికేషన్ రావట్లే వచ్చింది. So right, welcome to Dhruva Online Academy. This is this is Raju sir. So Dhruva Online Academy ద్వారా రెగ్యులర్గా సో మనకి టెస్ట్ సిరీస్ సంబంధించింది పేపర్ టూకు సంబంధించినటువంటి దాంట్లో ఇండియన్ పాలిటీ, ఇండియన్ సొసైటీకి సంబంధించినటువంటి అంశాలను రెగ్యులర్గా Dhruva online academy YouTube channel ద్వారా మీకు అందించడం జరుగుతుంది. సో ఎవరైతే ధృవ ఆన్లైన్ అకాడమీకి సంబంధించినటువంటి యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్నారో వారందరూ కూడా ధృవ ఆన్లైన్ అకాడమీ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. సో అదేవిధంగా మీకు మా యొక్క క్లాసెస్ కనుక నచ్చినట్లయితే కామెంట్స్ చేయండి. సో ఇక్కడ ధృవ ఆన్లైన్ అకాడమీ సంబంధించినటువంటి సో యూట్యూబ్ ఛానల్ ద్వారా సో రెగ్యులర్గా మనకి టెస్ట్ సిరీస్ పేపర్ టూకు సంబంధించింది ఇండియన్ సొసైటీ అండ్ పాలిటీకి సంబంధించిన అంశాలతో పాటు ముందు ముందు మనకి ఇండియన్ హిస్టరీ, అదేవిధంగా తెలంగాణ హిస్టరీకి సంబంధించినటువంటి చాప్టర్ వైజ్, అదేవిధంగా క్వశ్చన్ ఆన్సర్స్ వాటికి సంబంధించినటువంటి వాటిని అనాలిసిస్ చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ అదేవిధంగా మనకి ధృవ ఆన్లైన్ అకాడమీ యాప్ ద్వారా సో మనకి ఫుల్ కోర్స్ అండి. సో ఏదైతే మనకి ఫుల్ కోర్సుకి సంబంధించినటువంటి దాంట్లో మనకి సో ఇక్కడ ఆల్ కోర్సెస్ అవైలబుల్గా ఉన్నాయి. సో ధృవ ఆన్లైన్ అకాడమీకి సంబంధించినటువంటి యాప్లో సో కావలసినటువంటి వారు ఇండివిజువల్ సబ్జెక్ట్స్ కూడా మనకి అవైలబుల్గా పెట్టాము. సో ఇక్కడ సైన్స్ అండ్ టెక్నాలజీ, సోషియాలజీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ చరిత్ర, నెక్స్ట్ భారతదేశ చరిత్ర, group two full course, next only ఎకానమీకి సంబంధించినటువంటి సపరేట్ కోర్స్ అనేటువంటిది అవైలబుల్ ఉంది. సో ఎకానమీకి సంబంధించినట్టు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించినటువంటి బడ్జెట్తో సహా మనకి ఎకానమీ క్లాసెస్ అవైలబుల్గా ఉన్నాయి. Next Telangana history, polity and మనకి economy, so all courses అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ తెలంగాణకు సంబంధించినటువంటి గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించిన ఫుల్ కోర్స్ కూడా అవైలబుల్గా ఉంది. అదేవిధంగా ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి సో మెయిన్స్కి సంబంధించిన పాలిటీ, ఏపీ హిస్టరీ, అదేవిధంగా economy, Indian economy, A P economy and science and టెక్నాలజీకి సంబంధించిన కోర్స్ కూడా ధృవ ఆన్లైన్ అకాడమీ యాప్లో అవైలబుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ అదేవిధంగా మనకి దీంతో పాటుగా మనకి ప్రధానంగా పాలిటీ, నెక్స్ట్ అదేవిధంగా సో ఎకానమీ, నెక్స్ట్ వీటికి సంబంధించిన అంశాలు అనేటువంటి అవైలబుల్ ఉన్నాయి. సో దీంట్లో మనకి ఫస్ట్ చూడండి, సో ఇక్కడ క్వశ్చన్స్కి సంబంధించినటువంటి దాంట్లో కొన్ని రెగ్యులర్గా అని చెప్పాము కదా, యూట్యూబ్ లైవ్ సంబంధించిన దాంట్లో మనకి రెగ్యులర్ ఏదైతే పాలిటీకి సంబంధించినటువంటి అంశాలతో పాటు సొసైటీకి సంబంధించిన క్వశ్చన్స్ అందించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మనకి పాలిటీకి సంబంధించిన దాంట్లో ఫస్ట్ క్వశ్చన్ చూడండి. సో ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో పదిహేడు వందల డెబ్బై మూడు రెగ్యులేటింగ్ యాక్ట్ యొక్క లక్షణం కానిది ఏదన్నాడు. సో ఇక్కడ క్వశ్చన్ తప్పుపడింది, లక్షణాలు కానటువంటిది. సో ఇక్కడ లక్షణం కానిది అన్నాడు. సో దీనికి సంబంధించిన దాంట్లో మనకి రెగ్యులేటింగ్ యాక్ట్ పదిహేడు వందల డెబ్బై మూడు సో రెగ్యులేటింగ్ చట్టం అని చెప్తున్నాం. ఇక్కడ రెగ్యులేటింగ్ చట్టానికి సంబంధించిన దాంట్లో రెగ్యులేటింగ్ అనేటువంటి పదానికి అర్థం సో నియంత్రించడం అని అర్థం అండి. రెగ్యులేటింగ్ అనేటువంటి పదానికి అర్థం నియంత్రణ అని అర్థం. సో ఇక్కడ దేన్ని నియంత్రించడం కోసం రెగ్యులేటింగ్ చట్టాన్ని రూపొందించారంటే సో ఇక్కడ ఈస్ట్ ఇండియా కంపెనీలో, బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీలో అవినీతిని నిర్మూలించడం కోసం రెగ్యులేటింగ్ చట్టాన్ని రూపొందించడం జరిగింది. మరి ఈ ఈస్ట్ ఇండియా కంపెనీలో జరుగుతున్న అవినీతిని నిర్ధారించడం కోసం బ్రిటిష్ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి commission Lord Burgess commission, Lord Burgess committee. So ఇక్కడ లార్డ్ బూర్గోయిస్ కమిటీ ఇచ్చిన నివేదికను అనుసరించి రెగ్యులేటింగ్ చట్టాన్ని రూపొందించారు. సో ఇప్పుడు రెగ్యులేటింగ్ చట్టానికి సంబంధించిన దాంట్లో సరికాని అంశం అన్నాడు. సో ఇక్కడ కలకత్తాలో పదిహేడు వందల డెబ్బై నాలుగు సుప్రీంకోర్టు ఏర్పాటు కోసం అందించబడింది అంటారు. వాస్తవానికి రెగ్యులేటింగ్ చట్టాన్ని అనుసరించి పదిహేడు వందల డెబ్బై నాలుగులో కలకత్తాలోని సో ఫోర్ట్ విలియం కోట దగ్గర సుప్రీంకోర్టుని ఏర్పాటు చేశారు. కాబట్టి ఆప్షన్ వన్ సరైంది. నెక్స్ట్ రెండోది, బెంగాల్ గవర్నర్ జనరల్ కోసం కార్యనిర్వాహక మండలిని ఏర్పాటు చేయడం జరిగింది అంటారు. వాస్తవమే. సో ఇక్కడ గవర్నర్ జనరల్ కి పరిపాలనలో సలహాలు సూచనలు ఇవ్వడం కోసం ఒక కౌన్సిల్ ఏర్పాటు చేశారు. ఈ కౌన్సిల్ యొక్క ప్రధానమైనటువంటి విధి శాసన మరియు పరిపాలన పరమైనటువంటి విధులను నిర్వర్తించడం. కాబట్టి రెండో ఆప్షన్ కూడా సరైందే. నెక్స్ట్ మూడోది, బొంబాయి మరియు మద్రాస్ ప్రెసిడెన్సీల గవర్నర్లను బెంగాల్ గవర్నర్ జనరల్ యొక్క ఆధీనంలోకి తీసుకురావడం జరిగిందని చెప్తున్నాం. సో వాస్తవానికి మనకి ఇక్కడ బెంగాల్ గవర్నర్ని బెంగాల్ గవర్నర్ జనరల్ గా మార్చారండి. ఏ చట్టం ప్రకారం? రెగ్యులేటింగ్ చట్టం ప్రకారం. ఆ విధంగా మొట్టమొదటిసారిగా బెంగాల్ గవర్నర్ ని బెంగాల్ గవర్నర్ జనరల్ గా మార్చినటువంటి సమయంలో మొట్టమొదటి బెంగాల్ గవర్నర్ జనరల్ ఎవరంటే వారెన్ హేస్టింగ్, వారెన్ హేస్టింగ్. కాబట్టి ఇక్కడ మూడో ఆప్షన్ కూడా సరైంది. సో నాలుగో ఆప్షన్ చూడండి, రాజకీయ వ్యవహారాల నిర్వహణ కోసం బోర్డ్ ఆఫ్ కంట్రోల్ ని ఏర్పాటు చేసింది. సో ఇది రాంగ్ అండి.
రెగ్యులేటింగ్ చట్టానికి సంబంధించిన దాంట్లో సరికాని అంశం ఏంటిదంటే సో ఇక్కడ బోర్డ్ ఆఫ్ కంట్రోల్ అంటాడు, బిఓసి అనేటువంటిది. వాస్తవానికి బోర్డ్ ఆఫ్ కంట్రోల్ అనేటువంటి దాన్ని మనకి పదిహేడు వందల ఎనభై నాలుగు పిట్స్ ఇండియా చట్టం ప్రకారం ఏర్పాటు చేశారు. ఏ చట్టం ప్రకారం? పిట్స్ ఇండియా చట్టం. సో పిట్స్ ఇండియా చట్టం ప్రకారం ఏం చేశారు? ఈస్ట్ ఇండియా కంపెనీలో ద్వంద్వ పాలనను ప్రవేశపెట్టారు. సో ద్వంద్వ పాలనను ప్రవేశపెట్టి మొట్టమొదటిసారిగా రాజకీయ, సైనిక, రెవెన్యూ పరమైనటువంటి అధికారాలు సో ఇక్కడ బోర్డ్ ఆఫ్ కంట్రోల్కి అప్ప బాధ్యతలను అప్పజెప్పడం జరిగింది. కాబట్టి సరికాని అంశం అంశం ఏంటిదంటే నాలుగో అంశం సరికాంది. సో బిఓసి అనేటువంటి దాన్ని ఏ చట్టం ప్రకారం ఏర్పాటు చేశారండి? పిట్స్ ఇండియా చట్టం ప్రకారం. కాబట్టి పిట్స్ ఇండియా చట్టం ప్రకారం బిఓసి బోర్డ్ ఆఫ్ కంట్రోల్ ఏర్పాటు చేయబడింది. కాబట్టి సో ఇక్కడ పదిహేడు వందల డెబ్బై మూడు రెగ్యులేటింగ్ చట్టానికి సంబంధించిన సరికాని అంశం ఏంటిదంటే ఫోర్త్ ఆప్షన్ సరికానిది. సో మిగిలిన అన్ని కూడా సరైనవే అని చెప్పాలి. సో ఏం చెప్పాడు ఫస్ట్ అంటే సుప్రీంకోర్టు ఏర్పాటు ఏ చట్టం ప్రకారం అంటే రెగ్యులేటింగ్ చట్టం ప్రకారమే. రెండోది ముంబాయి అదేవిధంగా మద్రాస్ ప్రెసిడెన్సీల గవర్నర్లను బెంగాల్ గవర్నర్ జనరల్ ఆధీనంలోకి తీసుకురావడం జరిగింది. ఎందుకోసం? వాస్తవానికి పదిహేడు వందల డెబ్బై మూడు రెగ్యులేటింగ్ చట్టం ప్రకారం బెంగాల్ గవర్నర్ని గవర్నర్ జనరల్ గా మార్చింది. అలా గవర్నర్ జనరల్ గా మార్చి ముంబాయి మద్రాసుకు సంబంధించిన గవర్నర్లని బెంగాల్ గవర్నర్ జనరల్ ఆధీనంలోకి తీసుకొచ్చింది. నెక్స్ట్ నాలుగో అంశానికి సంబంధించింది రాంగ్ అని చెప్పాం. ఇది మనకి ఫస్ట్ క్వశ్చన్. ఇక సెకండ్ క్వశ్చన్ చూడండి. మనకి స్వేచ్ఛ భారతదేశం యొక్క మొదటి క్యాబినెట్ లో క్రింది నాయకులలో ఎవరు తమ పోర్ట్ఫోలియోకి సరిగా సరిపోరారు అనేటువంటిది. సో ఇక్కడ దీంట్లో మనకి సర్దార్ బల్దేవ్ సింగ్ వాస్తవానికి మనకి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను, దీనికి ఉన్న ప్రత్యేకత ఏంటండి? భారతదేశానికి స్వాతంత్రం వచ్చినటువంటి రోజు. కాబట్టి దీనికి సంబంధించిన దాంట్లో మనకి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున సో భారతదేశ పరిపాలన కోసం ఏం చేశాము? సో తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. స్వాతంత్ర్య అనంతరం తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాం. సో ఈ విధంగా ఏర్పాటు చేసిన తాత్కాలిక ప్రభుత్వంలో ఎంతమంది సభ్యులతో క్యాబినెట్ విస్తరించిందంటే పద్నాలుగు మంది సభ్యులతో క్యాబినెట్ అనేటువంటి దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో సరికానిది అన్నాడు. సో ఇక్కడ సర్దార్ బల్దేవ్ సింగ్ రక్షణ సరైనటువంటిదే. డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ సో ఇక్కడ ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆహార అండ్ వ్యవసాయానికి సంబంధించింది, ఇది కూడా సరైనటువంటిదే. సో ఇక్కడ డాక్టర్ జాన్ మత్తాయి ఫైనాన్స్ అన్నాడు. సో ఇక్కడ మనకి జాన్ మత్తాయి ఫైనాన్స్ కాదండి, రైల్వే శాఖ. కాబట్టి ఫైనాన్స్ ఎవరు ఉంటారంటే షణ్ముఖం శెట్టి.
ఫైనాన్స్ శాఖ మంత్రి ఎవరంటే షణ్ముగం శెట్టి. కాబట్టి సరికానటువంటిది ఏంటంటే సో ఇక్కడ డాక్టర్ జాన్ మత్తాయికి సంబంధించిన శాఖ ఆర్థిక శాఖ కాదు. సో ఇక్కడ ఆర్థిక శాఖ అనేటువంటిది ఎవరికి ఇచ్చారంటే షణ్ముగం శెట్టి. స్వాతంత్ర్యానంతరం మొట్టమొదటి ఆర్థిక శాఖ మంత్రి ఎవరంటే షణ్ముగం శెట్టి అని చెప్తాం. కాబట్టి ఇక్కడ జాన్ మత్తాయి కేటాయించినటువంటి శాఖ రైల్వే శాఖ. కాబట్టి సరికానటువంటి ఆప్షన్ ఏంటిదంటే సో మనకి ఆప్షన్ త్రీ అని చెప్తున్నాము. నెక్స్ట్, భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు యొక్క ముఖ్య లక్షణాలు ఏమిటి అన్నాడు. సో వాస్తవానికి మనకి పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టానికి సంబంధించిన దాంట్లో ఇక్కడ నైన్టీన్ థర్టీ ఫైవ్ భారత ప్రభుత్వ చట్టం అనేటువంటి దాన్ని సో ఏ కమిటీ యొక్క సిఫార్సుల ఆధారంగా రూపొందించబడిందంటే సైమాన్ కమిషన్ సిఫార్సుల ఆధారంగా. ఏ కమిషన్ సిఫార్సులు అంట? Simon commission. కాబట్టి సైమాన్ కమిషన్ అనేటువంటి దాన్ని ఎప్పుడు ఏర్పాటు చేశాం? పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఏర్పాటు చేస్తే సైమాన్ కమిషన్ రిపోర్ట్ ఎప్పుడు ఇచ్చిందంటే పంతొమ్మిది వందల ముప్పైలో సైమాన్ కమిషన్ బ్రిటిష్ ప్రభుత్వానికి నివేదికను సమర్పించడం జరిగింది. సో మరి ఈ విధంగా సైమాన్ కమిషన్ యొక్క సిఫార్సులను అమలుపరచడం కోసమే ఏ చట్టాన్ని రూపొందించారు? పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం అనేటువంటి దాన్ని రూపొందించడం జరిగింది. సో ఇప్పుడు ఏమంటున్నాడు? పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టానికి సంబంధించిన దాంట్లో ముఖ్య లక్షణాలు ఏవి అంటున్నాడు. సో దీంట్లో సమైక్య మరియు ప్రాంతీయ స్వయం ప్రతిపత్తి. ఎస్, వాస్తవానికి భారతదేశంలో సమైక్య విధానాన్ని ప్రవేశపెట్టాలని సూచించినటువంటి కమిషన్ సైమాన్ కమిషన్. కాబట్టి సైమాన్ కమిషన్ యొక్క సిఫార్సులను ఆధారంగా చేసుకొని మొట్టమొదటిసారిగా భారతదేశంలో సమైక్య విధానాన్ని ప్రవేశపెట్టినటువంటి చట్టం ఏంటిదంటే పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం అని చెప్తాం. కాబట్టి సో ఫస్ట్ వన్ కరెక్టేనండి. కేంద్రంలో రాజ్యాధికారం. ఎస్, కేంద్రంలో రాజ్యాధికారం ఏం చేశారు? సో కేంద్ర వ్యవస్థకు సంబంధించినటువంటి దాంట్లో మనకి ద్విసభా విధానాన్ని కొనసాగిస్తూనే కేంద్రంలో ద్విసభా విధానాన్ని కొనసాగిస్తూ ఈ ద్విసభా విధానంలో ఉన్నటువంటి వాటిలో సభ్యుల సంఖ్యను పెంచడం జరిగింది. సభ్యుల సంఖ్యను పెంచారు. అంటే ద్విసభా విధానం అంటే పార్లమెంటరీ ప్రభుత్వ విధానం అనేటువంటి దాన్ని కొనసాగిస్తూ కేంద్రంలో ద్విసభా విధానాన్ని కొనసాగిస్తుంది. అలా కొనసాగిస్తూ అందులో ఉన్నటువంటి సభ్యుల సంఖ్యని పెంచడం జరిగింది. నెక్స్ట్ కేంద్రంలో ఏం చేశారు? ద్వంద్వ పాలనను కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ద్వంద్వ పాలన అంటే పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం ప్రకారం కేంద్రంలో ద్విసభా విధానంతో పాటు ద్వంద్వ పాలనను ప్రవేశపెట్టడం జరిగింది. అంటే వాస్తవానికి ద్విసభా విధానం ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది కేంద్రంలో? పంతొమ్మిది వందల పంతొమ్మిది మాంటేగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణలో భాగంగా, మాంటేగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణలో భాగంగా కేంద్రంలో ద్విసభా విధానం అనేటువంటిది అమల్లోకి వచ్చింది. దానిని కొనసాగిస్తూనే సో ఇక్కడ కేంద్రంలో రాజ్యాధికారాన్ని అంటే బాధ్యతాయుతమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఏ చట్టం ప్రకారం? పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం ప్రకారం బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా కరెక్టే. రాష్ట్రంలో డయార్కీ రద్దు అని చెప్పారు. సో ఇక్కడ డయార్కీ అనేటువంటిది గ్రీకు భాషా పదం అండి. డయార్కు అన్నది గ్రీకు భాషా పదం. సో ఈ డయార్కీ అనేటువంటి పదాన్ని ఇంగ్లీష్లో డబుల్ గవర్నమెంట్ అంటాం. డబుల్ గవర్నమెంట్ అంటే పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టాన్ని అనుసరించి సో కేంద్రంలో ద్విసభా విధానంతో పాటు ద్వంద్వ పాలనను కొనసాగించడం జరిగింది. కానీ రాష్ట్ర స్థాయిలో ఈ డయార్కీ సిస్టాన్ని రద్దు చేశారు, అంటే ద్వంద్వ పాలనని రద్దు చేశారు. అలా రద్దు చేసి మొదటిసారిగా రాష్ట్ర స్థాయిలో ఏం చేశారంటే బాధ్యతాయుతమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం కోసం రాష్ట్ర స్థాయిలో ద్విసభా విధానాన్ని ప్రవేశపెట్టారు. రాష్ట్ర స్థాయిలో ద్విసభా విధానాన్ని ప్రవేశపెట్టారు. సో క్వశ్చన్ ఎలా ఉండొచ్చు అంటే రాష్ట్ర స్థాయిలో ద్విసభా విధానాన్ని ఏ చట్టాన్ని అనుసరించి ప్రవేశపెట్టారనొచ్చు. పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టాన్ని అనుసరించి రాష్ట్ర స్థాయిలో మొదటిసారిగా ఏ సభా విధానాన్ని? ద్విసభా విధానాన్ని. అదే కేంద్ర స్థాయిలో ద్విసభా విధానం అంటే పంతొమ్మిది వందల పంతొమ్మిది మాంటేగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణలు. కానీ ఇక్కడ మన క్వశ్చన్లో అడిగిన క్వశ్చన్లో ఏ చట్టం గురించి అడగడం జరిగింది? పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం యొక్క లక్షణాల గురించి అడిగాడు. కాబట్టి ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్ లో సో మూడు కూడా సరైనవే. మొదటిది ఏం చెప్తున్నాము? సమైక్య విధానం అంటున్నాం. రెండోది ఏంటి? కేంద్రంలో రాజ్యాధికారం అంటే బాధ్యతాయుతమైన ప్రభుత్వాలు. సో మూడోది ఏం చెప్తున్నాడు? రాష్ట్ర స్థాయిలో డయార్కీ సిస్టాన్ని రద్దు చేశారు. ఈ మూడు కూడా సరైనవే అని చెప్పొచ్చు. సో నెక్స్ట్ మనకి ఫోర్త్ క్వశ్చన్ చూడండి. క్రింది వాటిలో ఏది నిజం వాటికి సంబంధించింది? పంతొమ్మిది వందల ఇరవై ఏడులో నియమించబడిన సైమాన్ కమిషన్ పంతొమ్మిది వందల ముప్పైలో తన నివేదికను సమర్పించింది. సో ఇది కరెక్టే. సో అది రాజ్యాధికారాన్ని రద్దు చేయాలని సూచించింది. వాస్తవానికి ఇక్కడ పంతొమ్మిది వందల ఇరవై ఏడులో సైమాన్ కమిషన్ దేనికోసం ఏర్పాటు చేశారండి? ఇక్కడ పంతొమ్మిది వందల పంతొమ్మిది మాంటేగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణల పనితీరును అధ్యయనం చేయడం కోసమే ఏ కమిషన్ ఏర్పాటు చేశాం? సైమాన్ కమిషన్ ని ఏర్పాటు చేశాం. కాబట్టి వాస్తవానికి సైమాన్ కమిషన్ ఏర్పాటు చేసింది నైన్టీన్ ట్వంటీ సెవెన్, రిపోర్ట్ చేసింది నైన్టీన్ థర్టీ. తన నివేదికలో రాజ్యాధికారాన్ని రద్దు చేయాలని సూచించింది, వాస్తవమే. నెక్స్ట్ పూనా ఒప్పందం సైమాన్ కమిషన్ మరియు దాని నివేదికను ప్రతిస్పందన అనేటువంటిది. సో ఇక్కడ మనకి సరైనటువంటి ఆప్షన్స్ అనేటువంటిది కనిపించట్లేదు. దీంట్లో పూనా ఒప్పందం అనేటువంటిది కాదండి. సో సైమాన్ కమిషన్ మరియు దాని నివేదికను ప్రతిస్పందించడం అనేటువంటిది అన్నాడు. కేవలం ఆప్షన్ వన్ మాత్రమే సరైనటువంటిది. ఎందుకోసం అంటే సైమాన్ కమిషన్ ఏర్పాటు చేసింది నైన్టీన్ ట్వంటీ సెవెన్లో. దేనికోసం ఏర్పాటు చేశారని చెప్తున్నాము?
పంతొమ్మిది వందల పంతొమ్మిది మాంటేగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణల పనితీరును అధ్యయనం చేయడం కోసం పంతొమ్మిది వందల ఇరవై ఏడులో సో లార్డ్ బాల్డ్విన్ బ్రిటన్ ప్రధానమంత్రిగా ఉంటారు. అతను సో భారతదేశానికి సంబంధించినటువంటి దాంట్లో మనకి మాంటేగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణల పనితీరును అధ్యయనం చేయడం కోసం వన్ ప్లస్ సిక్స్ ఒకటి ప్లస్ ఆరు అంటాం. అంటే ఒక చైర్మన్ ఆరుగురు సభ్యులతో సైమాన్ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ విధంగా సైమాన్ కమిషన్ భారతదేశాన్ని రెండుసార్లు పర్యటిస్తుంది. అలా పర్యటించి అనేకమైనటువంటి సిఫార్సులు, అంటే భారతదేశంలో తొలిసారిగా సమైక్య విధానాన్ని ప్రవేశపెట్టాలని సూచించింది. అదేవిధంగా కేంద్ర స్థాయిలో ద్విసభ విధానాన్ని ఏర్పాటు చేయాలని సూచించింది. నెక్స్ట్ భాషా ప్రాయుక్త రాష్ట్రాలను ఏర్పాటు చేయాలని సూచించింది. సో ఈ విధంగా అనేకమైనటువంటి సంస్కరణని సైమాన్ కమిషన్ సూచించింది. కాబట్టి ఇక్కడ సైమాన్ కమిషన్ కి సంబంధించినటువంటి దాంట్లో మనకి ఆప్షన్ వన్ మాత్రమే సరైనటువంటిది అని చెప్పొచ్చు. నెక్స్ట్ అదే విధంగా మనకి సో ఇక్కడ మింటో మార్లే, సో క్వశ్చన్ తప్పుపడింది. మింటో మార్లే లేదా మార్లే మింటో అని చెప్పొచ్చు. సంస్కరణలకు సంబంధించి క్రింది వాటిలో సరైనది అన్నాడు. సో వాస్తవానికి మింటో మార్లే రిఫార్మ్స్ పంతొమ్మిది వందల తొమ్మిది అండి. మింటో మార్లే సంస్కరణలు అని చెప్తాం. మింటో మార్లే. సో భారత గవర్నర్ జనరల్ అయినటువంటి ఎవరు? మింటో. అదేవిధంగా సో ఇక్కడ దాంతోపాటు భారత రాజ్య కార్యదర్శి అయినటువంటి మార్లేలు కలిసి ఈ సంస్కరణలు రూపొందించడం జరిగింది. కాబట్టి దాని పేరు మీదగానే మింటో మార్లే సంస్కరణ అని చెప్తున్నాం. అయితే దీంట్లో దానికి సంబంధించిన దాంట్లో సో ఇక్కడ సత్యేంద్ర ప్రసాద్ సిన్హా వైస్రాయ్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో చేరిన మొదటి భారతీయుడు అంటున్నాం. ఎస్, కరెక్టేనండి. పంతొమ్మిది వందల తొమ్మిది మింటో మార్లే సంస్కరణలో భాగంగా తొలిసారిగా భారత గవర్నర్ జనరల్ కమ్ వైస్రాయ్ కార్యనిర్వాహక మండలిలో తొలిసారిగా భారతీయులకి అవకాశం కల్పించడం జరిగింది. ఆ విధంగా వైస్రాయ్ కార్యనిర్వాహక మండలిలో నియామకం పొందిన తొలి భారతీయుడు ఎవరంటే సత్యేంద్ర ప్రసాద్ సిన్హా అండి. చాలాసార్లు అడిగారు క్వశ్చన్, సత్యేంద్ర ప్రసాద్ సిన్హా. సో అది సరైనటువంటి సంస్కరణలకు సంబంధించిన దాంట్లో ప్రత్యేక ఎన్నికలను ప్రవేశపెట్టారు. సో ఇక్కడ ప్రత్యేక కాదు, ప్రత్యక్ష ఎన్నికలను అంటాం, ప్రత్యక్ష ఎన్నికలు. సో వాస్తవానికి భారతదేశంలో ప్రత్యక్ష ఎన్నికలను సో ఏ చట్టంలో భాగంగా ప్రవేశపెట్టబడిందంటే పంతొమ్మిది వందల తొమ్మిది మింటో మార్లే సంస్కరణలో భాగంగా భారతదేశంలో తొలిసారిగా ప్రత్యక్ష ఎన్నికా విధానాన్ని ప్రవేశపెట్టారు. ప్రత్యక్ష ఎన్నికా విధానాన్ని. మరి పరోక్ష ఎన్నికా విధానాన్ని అంటే పద్దెనిమిది వందల తొంభై రెండు భారత కౌన్సిల్ చట్టాన్ని అనుసరించి, పద్దెనిమిది వందల తొంభై రెండు భారత కౌన్సిల్ చట్టాన్ని అనుసరించి భారతదేశంలో మొదటిసారిగా పరోక్ష ఎన్నికా విధానాన్ని ప్రవేశపెట్టారు. కానీ మనకు అడిగినటువంటి క్వశ్చన్ ఏంటి? ప్రత్యక్ష ఎన్నికా విధానం, ప్రత్యేక కాదు ప్రత్యక్ష ఎన్నికా విధానం. సో ఏ సంస్కరణలో భాగంగా ప్రవేశపెట్టడం జరిగిందంటే మింటో మార్లే సంస్కరణలో భాగంగా భారతదేశంలో తొలిసారిగా ప్రత్యక్ష ఎన్నికా విధానాన్ని ప్రవేశపెట్టారు. కాబట్టి సి ఆప్షన్ అనేటువంటిది ఒకటి మరియు రెండు అనేటువంటిది సరైనవి అని చెప్పొచ్చు. ఎందుకోసం? సో ఇక్కడ ఎగ్జిక్యూటివ్ చాలాసార్లు అడిగాడు, వైస్రాయ్ కార్యనిర్వాహక మండలిలో నియామకం పొందిన తొలి భారతీయుడు ఎవరు అంటే సత్యేంద్ర ప్రసాద్ సిన్హా అని చెప్తాం. అండ్ భారతదేశంలో ప్రత్యక్ష ఎన్నికలను ఏ చట్టం ప్రకారం ప్రవేశపెట్టారంటే సో మింటో మార్లే సంస్కరణలో భాగంగా ప్రవేశపెట్టడం జరిగింది. సో నెక్స్ట్ అదేవిధంగా మనకి భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిదికి సంబంధించి క్రింది వాటిలో ఏది సరైనది అన్నాడు. సో దీనికి సంబంధించిన దాంట్లో ఇక్కడ పంతొమ్మిది వందల తొమ్మిది మింటో మార్లే సంస్కరణ ద్వారా ప్రవేశపెట్టిన ద్వంద్వ పాలనను రద్దు చేసింది అంటున్నాడు. సో వాస్తవానికి పంతొమ్మిది వందల తొమ్మిదిలో ద్వంద్వ పాలన అనేటువంటిది లేదు. పంతొమ్మిది వందల తొమ్మిదికి సంబంధించిన దాంట్లో కేవలం సో ముస్లింలకు సంబంధించినటువంటి దాంట్లో మత ప్రాతిపాదికపై ప్రత్యేక నియోజకవర్గాలు ఏర్పాటు చేయబడ్డాయి, కానీ భారతదేశంలో ద్వంద్వ పాలన అనేటువంటిది ప్రవేశపెట్టబడలేదు. సో ద్వంద్వ పాలనకు సంబంధించిన దాంట్లో రాష్ట్ర స్థాయిలో ద్వంద్వ పాలన అంటేనేమో మనకి పంతొమ్మిది వందల పంతొమ్మిది అండి. రాష్ట్ర స్థాయిలో డయార్కీ సిస్టమ్ ఏ చట్టం ప్రకారం వచ్చింది? పంతొమ్మిది వందల పంతొమ్మిది. దానికి ఉన్న పేరే మాంటేగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణలు. సో అదేవిధంగా మనకి కేంద్ర స్థాయిలో ద్విసభ విధానం అన్నాడు అనుకో పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం. కానీ ఇక్కడ ఇచ్చినటువంటి క్వశ్చన్లో ఏమంటున్నాడు? పంతొమ్మిది వందల తొమ్మిది మార్లే మింటో సంస్కరణల ద్వారా ద్వంద్వ పాలనను రద్దు చేసింది అన్నాడు. రాంగ్ అది. సో నెక్స్ట్ దేశంలో ప్రత్యక్ష ఎన్నికలు ప్రవేశపెట్టబడింది అన్నాడు. ఎస్, ఇది కరెక్ట్. సో మనకి ప్రత్యక్ష ఎన్నికలు సో ఏ సంస్కరణలో భాగంగా ప్రవేశపెట్టబడ్డాయి అంటే మింటో మార్లే సంస్కరణలో భాగంగా భారతదేశంలో ప్రత్యక్ష ఎన్నికలను ప్రవేశపెట్టారు. కాబట్టి దీనికి సంబంధించిన దాంట్లో ఆప్షన్ టూ మాత్రమే సరైనటువంటిది, బి అనేటువంటిది, కేవలం బి మాత్రమే సరైనదని చెప్తున్నాము. సో నెక్స్ట్ అదేవిధంగా మనకి సెవెంత్ క్వశ్చన్ చూడండి, పద్దెనిమిది వందల ముప్పై మూడు చార్టర్ చట్టానికి సంబంధించి క్రింది వాటిలో ఏది సరైనది అంటున్నాడు. సో ఇక్కడ పద్దెనిమిది వందల ముప్పై మూడు చార్టర్ చట్టం ప్రకారం సో చేసిన చట్టాలను రెగ్యులేషన్స్ అంటారు అంటున్నాడు. ఎస్, కరెక్టేనండి. పద్దెనిమిది వందల ముప్పై మూడు కంటే ముందు రూపొందించబడినటువంటి ఏవైతే చట్టాలు ఉంటాయో వాటిని రెగ్యులేషన్స్ అన్నారు. పద్దెనిమిది వందల ముప్పై మూడు తర్వాత రూపొందించినటువంటి శాసనాలని యాక్ట్ అన్నారు. సో ముప్పై మూడు కంటే ముందు చేసిన చట్టాలను ఏమని పిలిచేవారు? రెగ్యులేషన్స్. అయితే ఇవన్నీ కూడా పర్యాయ పదాలే. రెగ్యులేషన్ అన్నా, అదేవిధంగా శాసనము అన్నా, అదేవిధంగా చట్టము అన్నా, లేదా ఆర్డినెన్స్ అన్నా ఇవన్నీ కూడా పర్యాయ పదాలు. కానీ పద్దెనిమిది వందల ముప్పై మూడు కంటే ముందు రూపొందించబడిన శాసనాలు ఏమని పిలిచేవారు? రెగ్యులేషన్స్ అనేవారు. సో తర్వాత రూపొందించబడినటువంటి శాసనాల్ని యాక్ట్, చట్టాలు అని పిలిచేవారు. సో అది సరైనటువంటిదే. సో ఇది ఈస్ట్ ఇండియా కంపెనీని కమర్షియల్ మరియు అడ్మినిస్ట్రేటివ్ బాడీగా చేసింది అంటున్నాడు. సో ఇక్కడ ఈస్ట్ ఇండియా కంపెనీకి సంబంధించిన దాంట్లో మనకి పద్దెనిమిది వందల ముప్పై మూడు చార్టర్ చట్టం ప్రకారం సో భారత గవర్నర్ జనరల్ ని సారీ బెంగాల్ గవర్నర్ జనరల్ ని భారత గవర్నర్ జనరల్ గా మార్చిందండి. బెంగాల్ గవర్నర్ జనరల్ ని భారత గవర్నర్ జనరల్ గా మార్చింది. సో ఆ విధంగా భారత గవర్నర్ జనరల్ గా మార్చి భారతదేశానికి సంబంధించిన శాసన, పరిపాలన, రెవెన్యూ, సైనిక పరమైనటువంటి పూర్తి అధికారాలు గవర్నర్ జనరల్ యొక్క ఆధీనంలోకి తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇక్కడ పూర్తిగా కమర్షియల్ మరియు అడ్మినిస్ట్రేషన్ బాడీగా మార్చింది అంటున్నాడు. సో ఇది కూడా కరెక్టే. సో సి ఆన్సర్ అనేటువంటిది కరెక్ట్ అండి. సి ఆన్సర్ అనేటువంటిది కరెక్ట్. కాబట్టి దీనికి సంబంధించినటువంటి దాంట్లో మనకి ఆప్షన్ వన్, ఆప్షన్ టూ కూడా రెండు కూడా సరైనటువంటివి. సో వీటికి సంబంధించినటువంటి దాంట్లో ఇది. కాబట్టి పద్దెనిమిది వందల ముప్పై మూడు చార్టర్ చట్టానికి సంబంధించిన దాంట్లో భారతదేశంలో బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన చార్టర్ చట్టం ఏదంటే పద్దెనిమిది వందల ముప్పై మూడు చార్టర్ చట్టం అని చెప్పొచ్చు. సో దీంట్లో బెంగాల్ గవర్నర్ జనరల్ ని భారత గవర్నర్ జనరల్ గా మార్చింది. ఆ విధంగా మొట్టమొదటి భారత గవర్నర్ జనరల్ ఎవరంటే విలియం బెంటింక్ అండి. ఎవరండి? William Bentinck. So దీనికి సంబంధించినటువంటి దాంట్లో మనకి ఇది ఆప్షన్ వన్, ఆప్షన్ టూ కూడా సరైనటువంటిది అని చెప్పొచ్చు. సో నెక్స్ట్ మనకి సొసైటీకి సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయండి. సొసైటీకి సంబంధించినటువంటి వాటిలో శ్రీనివాస్ సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. రైట్.
రేపు రేపు ట్రై చేయగలను. ఒక్క నిమిషం మళ్ళీ చేస్తాను. అయిపోయిందా sir?
ఈ చైర్స్ అయిపోయింది.
Bring that, take that. తీసుకొచ్చుకోండి.
అది కూడా కంఫర్ట్ బ్యాక్ పెయిన్ వస్తుంది.
ఇది అది దానికా? అది యాక్చువల్గా అది బ్యాక్ పెయిన్ రాకుండా ఇటు సైడ్ కూర్చోండి సార్. ఒక నిమిషం, ఒక నిమిషం తెచ్చుకోకండి. మీకు ఏది కావాలంటే అది తెచ్చుకోండి. ఇవి రేపు మారుస్తాను పైన ఉన్నవి.
నా దాంట్లో వస్తాను, మీకు వస్తాను.
వస్తుంది. నెట్ కాదు, అయిపోయినాక వచ్చింది. నైన్ మెంబర్స్ వస్తుంది. అయినాక వచ్చింది. రాలే.
ధ్రువ అని చెప్పి కంటిన్యూషన్ కంటిన్యూషన్ బ్రేక్ అయింది. అది ఫ్రేమ్ కూడా సరిగ్గా వచ్చిపోతుంది.
ఏ ఫ్రేమ్
అంటే బోర్డు బయటకు వచ్చింది కదా,
ఏం జరిగేది?
కొంచెమే.
పర్లేదు, రేపు నుంచి సరి చేద్దాం.
నేను చేసాను.
కంటిన్యూ చేసేది.
తెచ్చుకున్నావా వెన్నెల?
బ్రేక్ అయిందా?
తెచ్చుకున్నావా?
లైవ్ బ్రేక్ అయింది. అదే
స్క్రీన్ పోయిందా?
స్క్రీన్ వచ్చిందా పోయిందా?
అదే లాస్ట్లో వచ్చింది.
Very good morning. So మనం గ్రూప్ టూ అండ్ గ్రూప్ త్రీకి సంబంధించి ఇండియన్ సొసైటీ, ఓకే. సో అలానే
క్యాన్సిల్ చేసిన
నో నో వస్తుందా?
ఎండ్ స్ట్రీమ్ కొట్టిరా సార్? కొట్టండి.
కంటిన్యూ అవుతుందా?
రావట్లే.
రావట్లే. చెక్ వన్స్
అది అట్లా వచ్చేసింది.
వస్తుంది చూడండి.
వస్తున్నట్టుంది.
స్ట్రక్ అయింది సార్, స్ట్రక్ అయింది.
హలో చూడండి ఒకసారి రిఫ్రెష్ యూట్యూబ్లో వన్ అవర్ వచ్చింది. ఒక బ్రేక్ చేసి మళ్ళీ పెడదామా? మళ్ళీ ఇది ఒక ఇది ఒకటి ఉంది కదా, మళ్ళీ సొసైటీ ఇంకొక వీడియో పెడదాం.
కంటిన్యూ ఏం కాదులేండి,
ఏం కాదు, పెడదాం లేదు. ఒక సబ్జెక్ట్ మళ్ళీ ఇంకొకటి ప్యారలల్గా.
రేపటి నుంచి కంటిన్యూ కొడదాంలే కానీ.
ఎందుకు చేస్తాను?
ఇదే మళ్ళీ ఇంకొక లైవ్ సిక్స్టీ సెవెన్.